Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 8-9 వచనాలు చదువుకుందాం. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులరా, ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల గురించి అనేక ఎపిసోడ్లుగా మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ, గొర్రెపిల్లలో ఉన్న ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తున్న గొర్రెపిల్ల మన రక్షకుడైన యేసుక్రీస్తు వారిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ గొర్రెపిల్ల వివాహము జరగబోతుందని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం లేఖన ఆధారంగా మనం చూసుకోవచ్చు. ఈ గొర్రెపిల్ల పెళ్లి విందుకు ఎవరైతే పిలువబడతారో వాళ్ళు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అసలు ఈ గొర్రెపిల్ల యొక్క వివాహము ఎక్కడ జరుగుతుందని, ఈ గొర్రెపిల్ల యొక్క వివాహము ఎప్పుడు జరుగుతుందని మనం గతంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఈ గొర్రెపిల్ల వివాహములో పెండ్లి కుమారుడు ఎవరని, పెండ్లి కుమార్తె ఎవరని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ గొర్రెపిల్ల వివాహములో పెండ్లి కుమార్తె సిద్ధపాటు గురించి, పెండ్లి కుమార్తె యొక్క వస్త్రముల గురించి, అసలు గొర్రెపిల్ల పెండ్లి అంటే ఏంటో ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ఎవరు అని కూడా జ్ఞాపకం చేసుకొని వచ్చాం. మొత్తగా 8 భాగాలుగా ఈ గొర్రెపిల్ల పెండ్లి విందుకు సంబంధించిన కొన్ని భాగములు మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతించాం. నేడు 9వ అంశం, గొర్రెపిల్ల పెళ్లి విందులో 9వ అంశం ఏంటి అంటే పెండ్లి విందు అనగా ఏంటి? అసలు గొర్రెపిల్ల పెండ్లి విందు అంటే నిజంగా ఈ లోకంలో జరుగుతున్నట్లుగా వివాహ కార్డులు, పెళ్లి చూపులు, ఇరుపక్షాలు చూసుకోవటాలు, అంగీకారాలు చేసుకోవటాలు, పెళ్లి పత్రికలు ప్రింట్ చేయటాలు, కావలసిన వాళ్ళని ఆహ్వానంగా ఆహ్వానించటాలు, ఒక స్థలం ఏర్పాటు చేయటం, అక్కడ వివాహం జరగటం, విందు జరగటం, ఇవన్నీ మనం లోకంలో చూస్తున్నాం. కానీ <clears throat> మనం చదువుకున్న ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం గొర్రె పెళ్లి పిండ్లి విందు అలాగు జరగదు.
ఇది కేవలం అక్షరార్థమైన భావము మాత్రమే కానీ, అలంకార భాష మాత్రమే కానీ, ఆత్మీయమైన అర్థము విధంగా విందు అని కాదు. కానీ ఈ గొర్రె పిల్ల పెండ్లి విందు అనగా సంఘమే గొర్రె పిల్ల యొక్క పెండ్లి కుమార్తె. ప్రభు రెండవ రాకడలో ఆయన మధ్యాకాశంలో వచ్చినప్పుడు, సంఘం ఎత్తబడినప్పుడు, పరలోకంలోకి వెళ్ళిన తర్వాత జరిగే ఓ మహోత్సవ కార్యక్రమమే గొర్రెపిల్ల పెళ్లి విందుగా అలంకార భాషగా ఇక్కడ రాయబడి ఉంది. అంతేగాని నిజంగా ఇక్కడ భోజనాలు, అలంకరణ, వస్త్రాలు, ఆడంబరాలు, ఉత్సాహాలని కాదు. కానీ అందరము ఆయన నమ్ముకొని క్రీస్తు రక్తములో కడగబడి సంఘంగా ఏర్పడి ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన యందు నిరీక్షణ కలిగిన మనలందరినీ ఆయన పరలోకంలోకి తీసుకువెళ్ళిపోయి జయ జెండాలు పట్టుకొని జయోత్సవముతో పరలోక పట్టణములో మనము తిరగబోతూ ఉన్నాం. ఆయనే జీవాహారం. పెళ్లి విందులో ఏ విధంగా విందు ఉంటుందో ఆయనే జీవాహారం అని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. ఒక మాట చూద్దాం చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి గొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. జీవాహారము నేనే అని యేసు ప్రభు వారి స్వయంగా చెప్పినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూసుకోవచ్చు. ఆయనే ఒక విందు, ఆయనే ఒక జీవాహారము, ఆయనే ఒక ఆనందము, ఆయనే ఒక సంబరంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి విందు అనగా ఆనందకరమైనది, సంతృప్తికరమైనది, సంతోషకరమైనది, ఆహ్లాదకరమైనది. ఎప్పుడైనా మనము విందుకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత సంతృప్తికరంగా వస్తాం. నూతన వస్త్రాలు, మంచి వస్త్రాలు, మనకి నచ్చిన వస్త్రాలు వేసుకొని వెళ్ళి రకరకాల పిండి వంటలు తిని ఆత్మీయుల్ని, స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని కలిసి సంతోషకరమైన ఆనందకరమైన సమయాన్ని, సంతృప్తికరమైన ఆహారము, లేదంటే స్నేహితులతోనూ బంధువులతోనూ మన అనుకునే వాళ్ళందరినీ ఆ ఉత్సవంలో కలుసుకొని ఒక సాటిస్ఫాక్షన్, ఒక సంతృప్తి, ఒక ఆనందం, ఒక సంతోషాన్ని మనం అనుభూతిని మనం అనుభవిస్తాం. ఎప్పుడు? ఒక విందుకు పిలువబడినప్పుడు. అదే ఒక దుఃఖకరమైన మరణకరమైన దానికి వెళ్ళామనుకో, సంతోషము, ఆనందము, సంతృప్తి ఉండదు. బాధ, ఏడుపు, దుఃఖము ఉంటుంది. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళని, మన అనుకునే వాళ్ళు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఈ లోకయాత్రను ముగించి వెళ్ళినప్పుడు ఎంతో బాధకు సంబంధించిన అంశం. అదే విందుకు వెళ్ళాలంటే ఆనందము, సంతోషము, సంతృప్తి, శారీరక సంతోషము, ఆనందము, సంతృప్తి, ఆహార సంబంధమైన ఆనందము, సంతోషము, సంతృప్తి, మన అనుకునే వాళ్ళందరితో కలిసి కొంత సమయాన్ని మనము వెచ్చించటం ద్వారా కలిగే ఆనందము, సంతోషము, సంతృప్తి.
విందులో ఉండే ఆ గొప్ప భాగ్యం. మనం కూడా పరలోక పట్టణంలో ప్రవేశించిన తర్వాత పెళ్లి విందులో ఉంటాం. పెళ్లి విందనగా ఆనందము, పెళ్లి విందనగా సంతృప్తి, పెళ్లి విందనగా సంతోషము, పెళ్లి విందనగా ఉత్సాహము, పెళ్లి విందనగా ఆడంబ సంబరాలు, ఎంతో ఆనందం. మనం కూడా పరలోక పట్టణంలో జయ జెండాలు పట్టుకొని రాజవీధుల్లో మనము విందు వలె సంతోషకరమైన, సంతృప్తికరమైన, సంతోషకరమైన స్థితిలో మనం అందరం ఉండబోతున్నాం. క్రీస్తు సిలువలో కార్చిన అమూల్యమైన రక్తముల ద్వారా తన స్వరక్తం ఇచ్చిన సంఘమును ఆయన పరలోకంలోకి తీసుకువెళ్ళిన తర్వాత సంతృప్తికరంగా, సంతోషకరంగా, ఆనందకరంగా జీవించబోయే ఆ మధుర సమయమే ఆ పెండ్లి విందుగా ఆత్మీయంగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పెళ్లి విందులో మనల్ని భాగస్థులుగా, మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేసిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. గొర్రెపిల్ల పెండ్లి విందేంటో మీరు మాకు జ్ఞాపకం చేశారు. ఆ పెండ్లి విందులో మమ్మల్ని పాలిభాగస్తులు చేసినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.